చెప్పమ్మా, నీ బాధ ఏంటి?
మాకు ఇల్లు లేదు, ఏం చేయని లేదు సార్. మేము కైకిలు చేసుకొని బతకాల.
మరి ఇందిరమ్మ ఇల్లు రాలే మీకు?
రాలే, రాలే, రాలే. ఏమో వచ్చిందో లేదో ఏమో.
రేషన్ కార్డు ఉందా?
ఉన్నది, ఉన్నది.
మరి ఎందుకు రాలేదు మీకు?
ఏమో సార్ ఇక.
పెన్షన్ వస్తుందమ్మా నీకు?
వస్తుంది.
ఆ?
వస్తుంది.
కానీ ఇందిరమ్మ ఇళ్ళలో లిస్టులో నీ పేరు రాలేదు. మీకు భూమి ఉందా?
లేదు సార్.
భూమి లేదు.
లేదు, ఓళ్ళకి అడుగుంది.
అంటే మీరు కూలి పని చేస్తేనే బతకాలా?
అవు. అవు.
సరే, సమస్య ఏంటంటే వీళ్ళది కూలి పని చేస్తేనే బతకాలి. వీళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల లిస్టు రాలేదు. అధికారులకే వస్తున్నది, పై అధికారులకు వస్తలేదు. దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. TV9 reporter Venkatesh, cameraman Vaidyanatha Appa. Thank you.
అవు మరి సార్, మాకు ఇల్లు లేదు, నా ఏం లేదు, చేను లేదు.
అది నీళ్ళే ఓలే గుంతలు గుంతలు కొట్టుకుంటే ఓళ్ళు ఇల్లు ముంగట వాళ్ళు ఉంటాయి. కానీ ఓళ్ళు ఇక్కడ మోరీ తీయని రోడ్ల మీద ఇల్లు పోతాయి, అవి ఎట్లా పోతాయి?
మరి గ్రామ పంచాయతీ సెక్రటరీ ఏమన్నా?
ఏమన్నా ఆడు ఏమంటాడు పాపం? ఆడు ఏమంటాడు? ఆయన ఏం లేదు. ఆడికి ఓళ్ళు ఏంటని గ్రామ పంచాయతీ
మరి మీకు ఇబ్బంది కాక
ఇబ్బంది ఏం లేవు. ఈడ అత్తే ఉరికిపోబడుతుంది, నీళ్ళు నీళ్తాయని.
సమస్యలు ఎట్లా ఉన్నాయంటే, ఒక సంవత్సరం పాటు నుంచి, 2 సంవత్సరాల పాటు నుంచి ఈ రోడ్డు పైన నీరు వారుతున్నాయి. డెంగ్యూ, మలేరియా అటువంటి వ్యాధులు వస్తున్నాయి. కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీ పట్టించుకోకపోవడము ఇది నిర్లక్ష్యం. దీనిపైన ఎంపీడీఓ, డిఎల్పిఓ అధికారులు పట్టించుకొని దీనికి స్పందించి దీనికి న్యాయపరమైన చట్టరీత్యంగా నేరం తీసుకోవాలని. ఎలా అంటే డెంగ్యూ, మలేరియా అటువంటి రోగుల చుట్ల పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వాసనకు తట్టుకోలేకపోతున్నారు. దీనికి అధికారులు స్పందించి వెంటనే దీనికి మరమ్మతులు బాగు చేయాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. TV9 T9 reporter Venkatesh, electronic media cameraman Appa.